సనాతన ధర్మం విశ్వాసాల పుట్ట కాదు, విజ్ఞాన రాశి. సనాతన ధర్మంలో మాత్రమే సమానత్వం ఉంది. సనాతన ధర్మాన్ని నాశనం చేయటానికి నాటి గజనీ మహమ్మద్ నుండి నేటి ఉదయనిధి స్టాలిన్ వరకు అందరూ ప్రయత్నం చేస్తున్నవారే. సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు ఎందుకు సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు? ఇది కులమో మతమో కాదు, ఒక జీవన విధానం. హిందూ మతం కాదు దీని పేరు, సనాతన ధర్మం. సనాతనం అంటే ఎప్పుడు ప్రారంభమో ఎవ్వరికీ తెలియదు. పరమేశ్వరుడు ఎప్పుడున్నాడు? ఆయనకి పూర్వజ అని పేరు. నువ్వేదైనా చెప్పు, దానికంటే ముందు పరమేశ్వరుడు ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు ఉన్నప్పటి నుండి వేదం కూడా ఉంది. వేదం చేత ఆవిష్కరించబడిన ధర్మం కనుక ఇది సనాతనం. దీని పుట్టుక ఎవ్వరికీ తెలియదు. పుట్టుక తెలియదంటే నశించిపోవడం కూడా ఉండదు. అక్కర్లేని విషయం గురించి బెంగ పెట్టుకోకూడదు. అక్కర్లేని విషయం ఏంటంటే సనాతన ధర్మానికి ఏమవుతుందో అని బెంగ పెట్టుకోవడం. ఎన్ని ఆటుపోట్లు తిన్నది, ఏమైంది సనాతన ధర్మానికి? ఏమీ అవ్వదు, ఎప్పటికీ చెక్కు చెదరకుండా నిలబడుతుంది. సనాతన ధర్మంలో సంధ్యావందనం చేస్తారు. ఈ సంధ్యావందనం అప్పుడు గాయత్రి మంత్రం చదువుతారు. ఈ మంత్రంలో ఉండే ఒక్కొక్క అక్షరం శరీరాన్ని, ఆత్మని శుద్ధి చేస్తాయి. ఆవు నెయ్యితో దీపం వెలిగించమని చెబుతారు. కర్పూర హారతి ఇస్తారు. వీటి నుండి వచ్చిన గాలి మానవుడికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. పండుగల సమయంలో తులసి, మామిడి, బిల్వ, మర్రి, రావి వంటి ఆకులను ఎన్నో విధాలుగా వాడతారు. వీటిని వాడటం ఎంతో ఆరోగ్యం. బిల్వపత్రం నీటిలోని విష పదార్థాలను నిర్మూలిస్తుంది. తులసి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అందుకే శివాలయంలో బిల్వం వేసిన తీర్థం, విష్ణు ఆలయంలో తులసి వేసిన తీర్థం ఇస్తారు. మామిడాకులు గాలిని స్వచ్ఛం చేస్తాయి. ఇవి మూఢనమ్మకాలు కాదు, సైన్స్. ఇంటి ముందు పేడ అలకడం వల్ల క్రిమికీటకాలు లోపలికి రావు. ఇప్పుడంటే ఎవరూ వేయట్లేదు, కానీ ప్రతి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసేవారు. ఆ బియ్యపిండిని పక్షులు, చీమలు వచ్చి తినేవి. నీతో పాటు మిగిలిన జీవుల గురించి ఆలోచించి వాటికి ఆహారం అందివ్వడం సనాతన ధర్మం. గురువులు వారి శిష్యులకు నేర్పే మొదటి పాఠం దర్భ ఎంత అవసరమో అంతే కొయ్యి, అవసరానికి మించి కొయ్యకు అని. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది ఏది అవసరానికి మించి వాడకూడదు అని. ఏ టెలిస్కోపు లేకుండా గ్రహగతులు, గ్రహణాల కాలాలు సరిగ్గా లెక్క కట్టేది సనాతన ధర్మం. చుట్టూ ఉండే ప్రకృతి నుండి ఆయుర్వేదం మనకు ఔషధాలనిస్తుంది. యోగాసనాలు శరీరాన్ని ఉత్తేజితంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. కేవలం వేలిముద్రల ద్వారా ఎన్నో వ్యాధులకు చికిత్స జరుగుతుంది. ఇవన్నీ సనాతన ధర్మమే. జీవి జన్మించాక మరణిస్తాడు, మరణించి మళ్ళీ జన్మిస్తాడు. ఈ మనిషి జన్మ దొరకడం అదృష్టం. ఈ జన్మలోనే భగవంతుణ్ణి చేరుకునేలా మోక్ష మార్గం వైపు నడవాలని సనాతన ధర్మం చెబుతుంది.
మనిషి ధర్మాత్ముడుగా బ్రతకాలంటే సనాతన ధర్మం ఉండాలి. సనాతన ధర్మంలో స్త్రీని ఒక దేవతగా, ఆది పరాశక్తిగా పూజిస్తున్నారు. ఇది మిగిలిన మతాలలో మనకు భూతద్దం పెట్టి వెతికినా కనపడదు. సనాతన ధర్మంలో ఉన్న ఋషులకు డిఎన్ఏ, జీన్స్ గురించి అవగాహన ఉంది కాబట్టే ఒకే గోత్రం ఉన్న దగ్గరి సంబంధాల వారు వివాహం చేసుకోకూడదని, అలా చేసుకుంటే జన్యు సంబంధ వ్యాధులు వస్తాయి కాబట్టి ఒకే గోత్రం వారు పెళ్లి చేసుకోకూడదని చెప్తారు. ఇది మన సనాతన ధర్మం. న్యాయం, ధర్మం, నీతి, నియమం, వావి, వరస, గోత్రం, వర్ణం ఇవన్నీ మనిషికి అవసరమైన కట్టుబాట్లు. మనిషి జంతువు కాదు కనుక మనకు, అదే సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళకి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఇవన్నీ మిగిలిన మతాలకు అర్థం కావు. నిన్న మొన్నటి వరకు సనాతన ధర్మంలో ఉన్న ఆచార వ్యవహారాలను మూఢనమ్మకాలు అని కొట్టిపారేసిన వారు వాటికి వైజ్ఞానికమైన ఆధారాలు ఉన్నాయని తెలుసుకుంటున్నారు. నా మతం తప్ప మిగిలిన మతం వాళ్ళు అందరూ దుర్మార్గులు, కాఫిర్లు, సైతానులు అనేటువంటి మతాలు సమానత్వం గురించి ఎలా చెప్తాయి? ఎవరు ఏ ధర్మంలో ఉంటే వారు ఆ ధర్మంతోనే తరిస్తారు అని చెప్పే ధర్మం సనాతన ధర్మం. తారతమ్యాలు, వైరుధ్యాలు అనేవి సనాతన ధర్మంలో లేవు, మన స్వభావంలో ఉన్నవి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ అని కేవలం సనాతన ధర్మం మాత్రమే చెబుతుంది. తల్లిని, తండ్రిని, గురువుని, నీ ఇంటికి వచ్చిన వారిని దైవంగా చూడమని చెబుతుంది. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం చ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః అని మనుస్మృతిలో ఉంది. సత్యాన్నే మాట్లాడాలి, ప్రియంగానే మాట్లాడాలి. అవతల వారికి హాని చేస్తుందని అనిపిస్తే సత్యాన్ని నేరుగా చెప్పకూడదు. అవతల వారి ఆనందం కోసమైనా లేదా మన ఆనందం కోసమైనా అసత్యం ఎప్పుడూ చెప్పకూడదు. ఇది మన సనాతన ధర్మం. సతీ సహగమనం అనేది సనాతన ధర్మంలో లేదు. అలా ఉండి ఉంటే రామాయణంలో దశరథుడు మరణించాక తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయి సహగమనం చేయాలి. మరి వారు చేయలేదే. మహాభారతంలో శంతనుడు మరణించాక సత్యవతి సతీ సహగమనం చేయలేదే. పాండురాజు భార్య కుంతీదేవి సహగమనం చేయలేదే. పాండురాజు మరణించాక తన వల్లే భర్త చనిపోయాడని భావించి భర్తతో కలిసి సహగమనం చేసింది మాద్రి. అది పూర్తిగా తన స్వంత నిర్ణయం. సహగమనం చేయమని ఎవరూ బలవంతం చేయలేదు. అభిమన్యుడు చనిపోయాక ఉత్తర సతీ సహగమనం చేయలేదే. ఎందుకంటే ఇలా చేయమని మన ధర్మంలో లేదు.
వెయ్యేళ్ల క్రిందట మన దేశాన్ని ఆక్రమించిన తురుష్కుల ఆకృత్యాలు మన భారతీయ స్త్రీలను సహగమనం వైపు నడిపించాయి. ప్రాణం కంటే మానం, ధర్మం గొప్పదనే భావనతో ఆ తురుష్కుల చేతిలో పడి నలిగే కంటే భర్త చితిలో తాను కాలిపోవడం ఉత్తమం అని ఈ మార్గం ఎంచుకోవాల్సి వచ్చింది. వీటికి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. నేను సృష్టించింది నాలుగే వర్ణాలు అని పరమాత్మ చెప్పాడు. మరి ఈ అస్పృశ్యత ఎక్కడి నుంచి వచ్చింది? రామాయణంలో శూద్రుడైన గుహుణ్ణి రాముడు కౌగిలించుకున్నాడు. మహాభారతం రాసిన వేదవ్యాస మహర్షి ఒక శూద్రకన్య అయిన సత్యవతి కడుపున జన్మించాడు. శూద్రుడైన ధర్మవ్యాధుడు బ్రాహ్మణుడైన కౌశికుడికి ధర్మం బోధించాడు. స్కాంద పురాణంలో ఒక బ్రాహ్మణుడు శూద్రుడైన శబరుడి ఆతిథ్యం తీసుకున్నాడు. మరి ఈ అస్పృశ్యత ఎలా వచ్చిందంటే, బ్రిటిషర్లు విభజించు పాలించు అనే పద్ధతిలో మన మధ్య ఎన్నో వైరుధ్యాలు సృష్టించారు. వృత్తుల పరంగా స్థిరపడే వర్ణ వ్యవస్థకు బదులు కుల వ్యవస్థను తీసుకొచ్చారు. సనాతన ధర్మం వర్ధిల్లితే కొంతమంది దుర్మార్గత్వానికి బ్రతుకుండదు. అందుకే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నారు, అనుకుంటూనే ఉంటారు. కానీ అది ఎప్పటికీ జరగదు. వ్యక్తి, కుటుంబం, సమాజం సంతోషంగా ఉండాలని చెప్పేదే సనాతన ధర్మం. సర్వకాల సర్వావస్థలయందు ఉన్న ధర్మం సనాతన ధర్మం. సనాతన ధర్మాన్ని నాశనం చేయడం ఎవ్వరి తరం కాదు. పరమేశ్వరుడు సనాతన ధర్మాన్ని యుగయుగాలుగా దానిని వ్యతిరేకించే రాక్షసుల నుండి అనేక అవతారాల్లో వచ్చి రక్షించుకుంటున్నారు. ఎన్నోసార్లు తన అంశతో జన్మించిన ధార్మికులతో తన ధర్మాన్ని రక్షించుకుంటున్నారు. అలా వచ్చిన వారే ఆదిశంకరాచార్యులు, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస. ఇప్పటి తరంలో అయితే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటివారు. సనాతన ధర్మం అంటే ఆద్యాంతము లేని ధర్మ మార్గం, వసుధైక కుటుంబం. మనం మన ధర్మాన్ని ఆచరించడం అంటే ధర్మాన్ని రక్షించడమే. రామాయణ మహాభారతాలు మనం ఎలా జీవించాలో తెలియజేస్తాయి. భగవద్గీత కంటే గొప్ప వ్యక్తిత్వ వికాస పుస్తకం ఎక్కడా లేదు. హిందువుల మధ్య చిచ్చు పెడుతున్న వారి నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. మనిషిని మనిషిగా గౌరవించాలి. తోటి వారికి సహాయపడాలి. తాను సంతోషంగా ఉంటూ పది మందికి సంతోషం పంచటమే సనాతన ధర్మం. మన మతాన్ని ధర్మాన్ని హేళన చేస్తుంటే చెప్పలేని కోపం వస్తుంది. కానీ అవతలి వాళ్ళు మూర్ఖులు అయి ఉండటమో లేదా అబద్ధాన్ని నమ్మించడానికి తాపత్రయపడేవారికి సమాధానం చెప్పాలంటే కనీస అవగాహన మన సనాతన ధర్మం మీద ఉండాలి. సనాతన ధర్మం వర్ధిల్లాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.